హాయ్, హలో, నమస్తే, welcome back to my channel Nandupalletourammayi. ఈరోజు మన ఛానల్లో మరో కొత్త వీడియోతో మీ ముందుకు అయితే వచ్చానండి. ఇక్కడైతే రెడీ అయ్యి ఎక్కడికి వెళ్తున్నాను అనుకుంటున్నారా? అది బ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. ఇక్కడైతే రైల్వే స్టేషన్కి అయితే వచ్చానండి. మార్నింగ్ లేచి కుకింగ్ అది చేసేసి, ఇంట్లో పనులన్నీ చేసుకుని కుకింగ్ చేసేసి రైల్వే స్టేషన్కి అయితే వచ్చాము. ఇప్పుడైతే మా అమ్మగారు ఊళ్ళో ఊరైతే వెళ్తున్నామండి. ఏంటి స్పెషల్ అనేది మీ అందరికీ తెలిసే ఉంటుంది. ఈరోజు రాఖీ పండుగ కదా, అందుకని మా అమ్మగారు వాళ్ళ ఇంటికి అయితే వెళ్తున్నాను. మా అన్నయ్యలకి మా తమ్ముడు వాళ్ళకి రాఖీ కట్టడానికి అయితే వెళ్తున్నాను. మా హస్బెండ్ వచ్చి ఇక్కడ ట్రైన్ అయితే ఎక్కించారు. ఆ ట్రైన్ ఎక్కేసాక తుని అయితే వెళ్తున్నానండి. రాఖీ పండుగ మేము ఎలా సెలబ్రేట్ చేసుకున్నాం సింపుల్గా అనేది ఈ వ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. అండ్ ఇక్కడైతే ఇంటికైతే వచ్చానండి. అక్కడ పిఠాపురాన్ని మా హస్బెండ్ ట్రైన్ ఎక్కించారు. ఇక్కడైతే మా తమ్ముడు అయితే వచ్చాడండి బైక్ వేసుకొని నన్ను స్టేషన్ తీసుకురావడానికి. ఇక్కడైతే ఇంటికి వచ్చినా అక్కడ మాట్లాడుతున్నాను, కానీ వెనకాల సాంగ్స్ ఉన్నాయి, టీవీలో కాపీరైట్ వస్తుందని వాయిస్ ఓవర్ ఇస్తున్నానండి. అండ్ ఈ బొట్టు వచ్చేసి మా పెద్ద వదిన వరలక్ష్మి వ్రతం చేసుకున్నప్పుడు తాంబూలంలో పేరెంటాలకి అయితే ఇచ్చారంటండి. అది మా అమ్మగారు వాళ్ళకి ఇచ్చారు. అందులో నేను ఇప్పుడు రాఖీకి ఇందులో అయితే రెడీ చేస్తాను, మీకు చూపిస్తాను.
ఈరోజు రాఖీ పౌర్ణమి కదా, నేను రాఖీ కట్టడానికి అయితే వచ్చాను మా తమ్ముళ్ళ దగ్గరికి. ఈ బుట్ట చూసారు ఎంత బాగుందో. ఇందులో అయితే రాఖీలు అవి పెట్టి కడతాను. ఈ రెడీ చేసేది కూడా మీకు చూపిస్తాను. Bye friends.
అదండి ఆ బుట్టలో అయితే రాఖీ పౌర్ణమికి రెడీ చేస్తానని చెప్తున్నాను. ఇక్కడ వచ్చి మార్నింగ్ బ్రేక్ఫాస్ట్ అయితే మా అమ్మగారు నాకు ఇష్టమని దోశలు టమాటా చట్నీ అయితే ప్రిపేర్ చేశారండి. నాకు దోశలు టమాటా చట్నీ కాంబినేషన్ అంటే చాలా ఇష్టం. చిన్నప్పుడు స్కూల్కి వెళ్ళేటప్పుడు డైలీ ఇవే తినేదాన్ని, అంత ఇష్టమండి దోశలుని. దోశలు అంటే మైదా పిండి వరిపిండి కలిపి వేస్తారు కదా ఆ దోశలు టమాటా చట్నీ. అండ్ వాళ్ళకి వచ్చి మా తమ్ముడు వాళ్ళకి మా అమ్మగారు వాళ్ళకి వచ్చి పూరీలు అయితే వేసుకున్నారు, పల్లీ చట్నీ చేసుకున్నారు. అండ్ మార్నింగ్ టిఫిన్ చేసేసానండి. డైట్ చేస్తున్నాను కదా, నైట్ టైం ఏం తినట్లేదు కాబట్టి ఆకలి వేసింది. మార్నింగ్ వెళ్ళిన టిఫిన్ అయితే చేసేసాను అక్కడ. అండ్ మేము మా మేము రాఖీ సెలబ్రేషన్స్ ఎలా చేసుకున్నాం ఏంటనేది బ్లాగ్లో అయితే షేర్ చేస్తాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్గా వస్తాయి. నేను టిఫిన్ చేసేసిన తర్వాత మా అన్నయ్యలకి మా తమ్ముడు వాళ్ళందరికీ అయితే రాఖీ కట్టేసామండి. ఆ రోజు చాలా సరదాగా అయితే ఎంజాయ్ చేసాము. వీడియో చూడండి, మీకే తెలుస్తుంది. ఇక్కడ బ్రేక్ఫాస్ట్లు అవన్నీ అయిపోయిన తర్వాత రాఖీ అయితే కట్టేశాను. ఇది వచ్చి నా బ్రేక్ఫాస్ట్ అండి, దోశలు విత్ టమాటా చట్నీ. అండ్ ఇక్కడైతే స్వీట్స్ అవి కొనడానికి అయితే బయటకు వెళ్తున్నామండి. మా తమ్ముడు అయితే తీసుకెళ్తున్నాడు. అండ్ నేనైతే వెండి కోటింగ్ రాఖీలు అయితే కొన్నాను మొత్తం మా బ్రదర్స్ అందరికీ.
ఇక్కడైతే స్వీట్స్ కొనడానికి అయితే వెళ్తున్నామండి. టిఫిన్ చేసేసిన తర్వాత బయటకు వెళ్ళి స్వీట్స్ అయితే కొని తీసుకొచ్చాము. మార్నింగ్ కాబట్టి షాప్స్ అయితే పెద్ద ఎక్కువ లేవు. అండ్ రాఖీకి అయితే ఇలా ప్రిపేర్ చేశాను. మా వదిన ఇచ్చిన తాంబూలం బుట్టలు అయితే అలా ప్రిపేర్ చేశాను. ఈ కుంకుమ పెట్టిది అయితే మా రెండో వదిన ఫస్ట్ శ్రావణ మాసం చేసుకున్నారు కదా, తనైతే తాంబూలంలో పెట్టించారంట. ఇక్కడైతే మా పెద్ద తమ్ముడికి అయితే బొట్టు పెట్టేసి రాఖీ అయితే కట్టేస్తున్నాను. ఇవిగోండి వెండి కోటింగ్ ఇలా వచ్చే రాఖీలు అయితేని. మొత్తం నలుగురు మా ఇంట్లో బ్రదర్స్ అయితే సెవెన్ మెంబర్స్ అండి. కానీ ముగ్గురు అయితే జాబ్స్ వల్ల వేరే ఊర్లో ఉండిపోవడం వల్ల వాళ్ళ ముగ్గురికి కట్టడానికి అవ్వలేదు. ప్రజెంట్ అయితే నలుగురు బ్రదర్స్ అయితే ఉన్నారు. వాళ్ళకైతే రాఖీ కట్టేసాము. మీ నలుగురు సిస్టర్స్ అండి. నలుగురు సిస్టర్స్ నలుగురు బ్రదర్స్ కి కలిపి రాఖీ అయితే కట్టేసాము. అండ్ ఫస్ట్ వచ్చి మా పెద్దన్నయ్యకి కట్టాము, తర్వాత మా పెద్ద తమ్ముడికి కట్టేసాము. అండ్ మిగిలిన బ్రదర్స్ అందరికీ కట్టేసామండి. అప్పుడు వీడియో అయితే షూట్ చేయలేదు, అందరూ వీడియోలు చూడడానికి ఇష్టపడారు కదా. అండ్ ఇక్కడ వచ్చి మా అక్క వాళ్ళ అమ్మాయి అబ్బాయి వాళ్ళు రాఖీ పండుగ చేసుకున్నాక ఇక్కడైతే డెకరేట్ చేస్తున్నాము వాళ్ళ ఇంటి దగ్గర. వెనకాల కర్టెన్స్ అయితే ఇలా కట్టేసాము. మా అక్కకి ఒక అమ్మాయి అబ్బాయినండి. తను అలా తమ్ముడికి అయితే రాఖీ కడుతుంది. తను ఇలా చిన్నగా ఇలా సెలబ్రేట్ చేసాము. ఇక్కడ చూసారు చిన్నపిల్లలు కూడా రాఖీ కట్టుకున్నారు. వాళ్ళ తమ్ముడైతే వాళ్ళ అక్కకి మంచి గిఫ్ట్ అయితే ఇచ్చాడండి. ఆ గిఫ్ట్ ఏంటనేది కూడా మీకు వ్లాగ్ లో చూపిస్తాను. అండ్ వాళ్ళ తమ్ముడు చూసారా కాళ్ళకు కూడా దండం పెట్టాడండి. మన పెద్దవాళ్ళు మనకి పెద్ద తమ్ముళ్ళు అయితే పెద్దవాళ్ళు అయిపోయాక అయితే కాళ్ళకి దండం పెట్టరు కదా. ఈ చిన్న పిల్లడు కూడా ఎంత బాగా వాళ్ళ అక్క కాళ్ళకి దండం పెట్టాడో చూడండి. ఇక్కడైతే తనకి ఇష్టమైన రాఖీ అయితే కొన్నారు వాళ్ళ అమ్మగారు. చిన్నపిల్లలకి ఈ బొమ్మలు ఉన్న రాఖీలు అంటేనే కదా ఇష్టం, అదైతే కొన్నారు. కొని ఇలా వాళ్ళ అక్క చేత కట్టించింది. మా ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ అయితే ఇలా సింపుల్ గా జరిగాయండి. మీ ఇంట్లో రాఖీ సెలబ్రేషన్స్ ఎలా జరిగాయి ఏంటనేది కామెంట్ సెక్షన్ లో కామెంట్ చేసి చెప్పండి. అండ్ ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. పక్కన ఉన్న బెల్ ఐకాన్ ట్యాప్ చేయండి. నా వీడియోస్ మీకు నోటిఫికేషన్ గా వస్తాయి. వీడియోస్ చూస్తున్నారు కానీ సబ్స్క్రైబ్ మాత్రం చేసుకోవట్లేదండి. ఒక సబ్స్క్రైబ్ అన్నా ఇవ్వండి, ఒక లైక్ అన్నా ఇవ్వండి. Please subscribe my channel. And Rakhi కట్టేసిన తర్వాత వాళ్ళ తమ్ముడు వాళ్ళ అక్కకి మంచి గిఫ్ట్ అయితే ఇచ్చాడండి. ఆ గిఫ్ట్ ఏంటనేది మీకు వ్లాగ్లో అయితే చూపిస్తాను. ఇక్కడైతే రాఖీ కట్టడం అయితే అయిపోయింది. ఇప్పుడు వాళ్ళ తమ్ముడు వాళ్ళ అక్క కాళ్ళకి అయితే దండం పెడతాడు, అక్షింతలు వేస్తుంది తను. ఇక్కడైతే స్వీట్ తినిపిస్తున్నారు. క్యూట్ గా బాగుంది కదా రాఖీ సెలబ్రేషన్ అనేది. చిన్నపిల్లలతో చేస్తేనే ఇంకా సరదాగా అయితే ఉంటుందండి. మన పెద్దవాళ్ళం ఎలాగా చేసుకుంటాం, కానీ చిన్నపిల్లలతో చేస్తే ఆ హ్యాపీనెస్ వేరు కదా. ఇక్కడ ఒకరికొకరు స్వీట్ అయితే తినిపించుకుంటున్నారు.
అండ్ రాఖీ సెలబ్రేషన్ అయిపోయిన తర్వాత నేనైతే ఈవినింగ్ మళ్ళీ మా ఇంటికి అయితే వచ్చేసాను. ఈవినింగ్ మళ్ళీ మా తమ్ముడు అయితే ట్రైన్ ఎక్కించాడండి. చూసారు కదా ఇక్కడ కాల్కి ఎలా దండం పెడుతున్నాడు, అక్కడ మేము అందరం నవ్వుతున్నాము. చూసారు, ఇదైతే గిఫ్ట్ అయితే ఇదే అండి. బ్లాక్ బోర్డ్ వైట్ బోర్డ్ కలిపి వస్తుంది. ఒకవైపు బ్లాక్ బోర్డ్ వస్తుంది, ఇంకోవైపు వైట్ బోర్డ్ అయితే వస్తుంది. వాళ్ళ అక్కకి ఇదైతే గిఫ్ట్ ఇచ్చాడండి, రాసుకోనాకు బాగుంటుంది కదా అని. అండ్ రాఖీ పండుగ అయిపోయిన తర్వాత భోజనం చేసేసి నేనైతే మళ్ళీ రిటర్న్ అయిపోయానండి. మళ్ళీ ఇంటికైతే వచ్చాను. మా తమ్ముడు అయితే అక్కడ ట్రైన్ ఎక్కించేసాడు. అండ్ ఇక్కడ వచ్చి వాళ్ళ అమ్మగారు ఎలా రాయాలని అడుగుతున్నారండి. వాళ్ళ పిల్లలు చూసి చేసి చూపిస్తున్నారు. అండ్ వైట్ బోర్డ్ మీద అయితే మార్కర్తో రాసుకొని ఇలాగా డస్టర్తో చేపేసుకోవాలని చెప్తున్నారు. కవర్ తీయను, మన ఇంటికి వెళ్ళగా తీసుకొచ్చాను, అలా కవర్ పైన రాసి చూపిస్తున్నారు. ఇది వచ్చి బ్లాక్ బోర్డు, దీని మీద చాక్ పీసెస్తో రాసుకోవాలని చెప్తున్నారండి. ఇప్పుడే కవర్ తీసి ఇచ్చేసాం అనుకో పిల్లలు పోటేస్తారు కదా అని ఇంటికి వెళ్ళాక ఇప్పుతానని చెప్తున్నారు వాళ్ళ అమ్మగారు. అండ్ మధ్యాహ్నం రాఖీ ఫెస్టివల్ అంతా అయిపోయాక మా తమ్ముడు బిర్యానీ అయితే తీసుకొచ్చాడు. బిర్యానీ అయితే ఫుల్గా ఎంజాయ్ చేస్తాము. అండ్ బిర్యానీ తినేసిన తర్వాత మా ఇంటికి అయితే రిటర్న్ అయిపోయానండి. మా తమ్ముడు అక్కడ ట్రైన్ ఎక్కించేసాడు. ఇక్కడ దిగాక మా హస్బెండ్ అయితే వచ్చి రిసీవ్ చేసుకుని ఇంటికి తీసుకొచ్చేసారు. అండ్ ఇంటికి వచ్చేసిన తర్వాత మళ్ళీ కుకింగ్ అయితే చేశానండి. ఇంటికి వచ్చేసరికి ఫైవ్ అయింది. ఒక హాఫ్ అన్ అవర్ అలా రెస్ట్ తీసుకొని కుకింగ్ చేసేసాను. వచ్చేటప్పుడు దారిలో పునుకులు అయితే కొన్ని తెచ్చేసి ఇగురు అయితే వండేసానండి. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేసేస్తున్నాను. Please subscribe my channel friends. Bye friends.